హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంక ఈ రెసిపీ వచ్చేసి sweet recipe, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. ఇంకా చూశారు కదా, కూర్చొని ఓ తినేస్తున్నాను. <laughs> ఇక్కడ తింటూ ఉంటే మా వారు నన్ను కామెంట్ చేస్తూ ఉన్నారండి. నేను మామూలుగా ఆ కప్పులో చూపించాను కదా డెకరేషన్ కోసం, బట్ ఏంటి అంటే అది కింద పడుతుంది, వేరే కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తింటూ ఉన్నాను. కప్పులో వేసి తింటూ ఉంటే ఇంక మా వారు అంటున్నారు, నువ్వు యూట్యూబ్లో చేసే రెసిపీస్ అన్నీ నువ్వు తినడం వల్ల ఇంత లావు అయిపోతున్నావు స్వీట్లన్నీ అని కామెంట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. సో ఇంకా మనం టేస్ట్ చేయాలి కదా, అదిగాక స్వీట్ చేశానంటే ఖచ్చితంగా తినాల్సిందే, నాకు స్వీట్ అంటే ప్రాణము. సో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇందుకోసం అయితే గిన ఇది వచ్చేసి పాలపూరి అండి, స్వీట్ పాలపూరి. ఇందుకోసము గోధుమ పిండి ఒక కప్పు అండ్ ఇది సూజీ రవ్వ ఒక చిన్న గ్లాస్, టీ గ్లాస్ ఉంటుంది కదా సూజీ రవ్వ, ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. ఈ రెండిట్లోకి కొంచెం సాల్ట్, నెయ్యి అండ్ షుగర్ యాడ్ చేసి ఒక్క స్పూను షుగర్ యాడ్ చేసుకోండి. ఈ షుగర్ యాడ్ చేసేది నేను మర్చిపోయి ఆన్ చేసుకోనని వీడియో ఆన్ చేయలేదు. సో స్వీట్ అనేది ఒక టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకొని మొత్తం చపాతీ పిల్లా కలుపుకోవాలి. బట్ ఇంకోటి ఏంటి అంటే గిన ఒక్క స్పూనే షుగర్ వేసడం వల్ల కొంచెం పూరి అనేది చప్పగా వచ్చినట్టు అనిపించింది. ఇంకొక స్పూన్ కొంచెం ఎక్స్ట్రా అయితే మీరు యాడ్ చేసుకోండి స్వీట్నెస్ కావాలి అంటే. సో ఇదైతే కనుక ఇలా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోండి. చెప్పాను కదా, ఒక స్పూన్ బదులు ఒక 2 స్పూన్లు ఎక్స్ట్రా షుగర్ అయితే యాడ్ చేసుకోండి. పూరి అనేది కొంచెం స్వీట్నెస్ అనేది వస్తుంది. నేను ఒక స్పూన్ వేయడం వల్ల స్వీట్ తగ్గింది అనిపించింది నాకైతే కనుక. ఇందుకోసం అయితే బాదం పప్పు నానబెట్టుకున్నాను, జీడిపప్పు కూడా నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇంకా పాలు వచ్చేసి ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోండి. వాటర్ కానీ అలా ఏమీ యాడ్ చేయొద్దు, అప్పుడే మనకి పాలపూరి అనేది టేస్టీగా వచ్చేస్తుంది. సో ఇది కోసం అయితే కనుక ఇంకా బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ ముందుగా నానబెట్టుకుంటే మనకు ఒక 1 అవర్ వేడి నీళ్ళలో నానబెట్టామంటే ఆటోమేటిక్గా మనకు నానిపోతాయి. ఇంకా ఈ రెండింటిని పీల్ తీసేసి బాదం పప్పు, జీడిపప్పుని మిక్సీ జార్లో వేసేసి మంచిగా పేస్ట్ అయితే పట్టేసుకోవాలి. మెత్తని పేస్ట్ పట్టుకోవాలి, మరి కచ్చాపచ్చగా కాకుండా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఇంతలోపు మనకి పాలు పెట్టేసి పాలని అలాగే బాయిల్ చేస్తూ ఉన్నామంటే ఒక 10 మినిట్స్ వరకు మనకు బాయిల్ చేస్తే పాలు అనేది మీగడ కడుతూ ఉంటాయి కదా, ఆ మీగడంతా తీసేస్తూ ఒక 10 to 15 minutes అయితే బాయిల్ చేయాలి. అప్పుడు మనకి పాలు అనేది కొంచెం చిక్కబడి మంచి టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు. సో ఇంకా ఈ విధంగా బాదం పప్పు, జీడిపప్పు అయితే పేస్ట్ మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకోండి. ఇంక ఈ పేస్ట్ మొత్తాన్ని పాలల్లో కూడా యాడ్ చేసేయాలి. పాలల్లో వేసేసి ఒక 10 మినిట్స్ మళ్ళీ పాలని బాయిల్ చేయాలి. అప్పుడు మనకు చిక్కగా వస్తుందన్నమాట. పాలు అనేది చిక్కగా ఉంటాయి, మరి పలచగా కాకుండా. అందుకే వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా ఫుల్ క్రీమ్ మిల్క్ ఫ్యాట్ ఉంటాయి కదా, ఆ పాలు మొత్తాన్ని అలాగే తీసేసుకోండి. వాటర్ యాడ్ చేయడం వల్ల పలచగా ఉండి అంత టేస్ట్ ఉండదు అనమాట పూరీలు అనేది. సో అందుకనేసి అలాగే యాడ్ చేసేసుకొని ఇంకా పైన మీగడ కడుతూ ఉంటుంది కదా, ఆ మీగడ అంతా తీస్తూ మనం ఒక 10 to 20 minutes అయితే బాయిల్ చేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత కూడా అప్పుడే మనకి చిక్కగా వస్తాయి. ఇంకా స్వీట్నెస్ కోసం షుగర్ అయితే యాడ్ చేసుకొని మన స్వీట్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ స్వీట్ తినాలి అనుకుంటే ఇంకో 2 స్పూన్ల షుగర్ అయితే యాడ్ చేసుకొని, మీడియం అనుకుంటే కొంచెం తగ్గించుకొని 1 స్పూన్ 2 స్పూన్లు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత పాలు తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా మనం పాల పూరి అన్నాం కదా, ఇందుకోసం అయితే పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ పెట్టేసి ఆయిల్ మనం ఈ పూరీలు చేసేలోపు ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి రెడీ అవుతుంది. సో అంతలోపు మనం పూరీలు అయితే ఒత్తేసుకుందాము. మరీ పెద్ద పూరీలు మనం ఇంట్లో చేసుకుంటాం కదా కర్రీస్లోకి వాటికి నార్మల్గా తినడానికి, అలా కాకోకుండా చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తుకోవాలి. అప్పుడే మనకి ఇది తొందరగా పాలల్లో మునిగేసి పాలల్లో నాని మంచిగా టేస్టీగా వస్తుంది. అప్పుడప్పుడు తిన్నామంటే గట్టిగా ఉంటుంది కదా, కొంచెము ఇది అనేది నానిన తర్వాత తినండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే పక్కాగా చెప్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు ఎవరికైనా కానీ మంచిగా నచ్చుతుంది. ఇంకా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం మందంగా చిన్న చిన్న పూరీల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే కదా ఒక నేను దగ్గర దగ్గర ఒక 15 వరకు చేశాను, అప్పటికే అయిపోయాయి అనమాట. పూరీలు కూడా నార్మల్గా ఒట్టియే తింటుంటే చాలా మంచిగా అనిపించింది మాకు. కొంచెం స్వీట్గా పాలల్లో వేసిన తర్వాత స్వీట్ తక్కువ అనిపించింది కానీ నార్మల్గా స్వీట్ సరిపోయేది. చాలా అంటే చాలా ప్రతి ఒక్క పూరి పొంగి మంచిగా వచ్చిందండి. చాలా బాగా వచ్చాయి పూరీలు అయితే కనుక. చేసేటప్పుడు 2-3 తినేసాను, మళ్ళీ స్వీట్ చేసినాక మళ్ళీ తిన్నాను. అందుకని మా వారు ఇవన్నీ తినేసి నువ్వు లావు అయిపోతున్నావని <laughs> చెప్తూ ఉన్నారు ఇక్కడ. సో ఇంక ఈ విధంగా పూరీలు చేసిన తర్వాత పాలు మనకి ఇవన్నీ ఇంకా రెడీ అయిపోయాయి కదా. మనం ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి పూరీలు వేసి పూరీల మీద మన పాలు, మనం కాచుకున్న పాలు ఉన్నాయి కదా, ఇవి చిక్కటి పాలు అండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. ఎందుకంటే బాదం కాజు ఇవన్నీ వేసాం కదా, చాలా బాగున్నాయి అనమాట టేస్ట్. మన లైక్ బాదం పాల మిక్స్ ఎలా ఉంటుంది అలా ఉన్నింది అనమాట. చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇలా పాలల్లో వేసిన తర్వాత పైనుంచి డ్రై ఫ్రూట్స్ పిస్తా కాజు ఉన్నాయి కదా, వాటితో అయితే కనుక గార్నిష్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, పిల్లలు కూడా నచ్చుతుంది. చేసి ఎలా ఉందో నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంక ఈ విధంగా కొంచెం నానిన తర్వాత తినండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఏంటంటే గట్టిగా ఉంటుంది కాబట్టి అంత టేస్ట్ అనిపించదు అనమాట. కొంచెం నానిన తర్వాత అయితే చాలా బాగా వస్తుంది. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.